హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే నేను పరమాన్నం తింటున్నా,
నచ్చదుగా నీకు ఎక్కువ బెల్లం బువ్వ, బెల్లం అన్న.
కానీ తినాలనిపించింది, బాగుంది.
ఒక పాట పాడరాదు మంజుల? పాట.
నాకు రావు పాట.
ఆ? మస్తుగా వస్తాయి. పాడు.
మంచిగా పాడుతుంది మంజుల.
మన వస్తాయి కదా.
ఈరోజు ఇంట్లో పూజ అయింది కదా, అట్లనే పరమాన్నం కూడా చేసుకున్నాం.
బెల్లం బువ్వ పాట పాడు.
ఏదో చట్నీ ముంచుకొని తిన్నట్టు తింటున్నావేంది, నాకు అర్థం కాదు నువ్వు.
వేడి ఉంది మరి, చల్ల చేసుకొని తింటున్నా.
ఈ బెల్లం అన్నం చల్లగా ఆరిన తర్వాత తీయ ఉంటుంది, బాగుంటుంది.
ఆరినాకనే తీయ ఉంటుంది. బాగుందా మమ్మీ? బాగుందా? ఎట్లుంది? సూపర్ ఉందాను? బాగుంది.
సాయంత్రం ఇంకా బాగుంటుంది.
ఉమ్.